అందరికీ నమస్కారం. నిన్న మొన్న మీరు చూసే ఉంటారు, మహారాష్ట్రలో సతారా జిల్లాకు సంబంధించి ఫాల్టన్ అనే ఒక ప్రాంతంలో 29 సంవత్సరాలు ఒక డాక్టర్ ఆత్మహత్య చేసుకుంటూ తన చేతి మీద మొత్తం ఆత్మహత్య రాసింది. ప్రశాంత్ బంకర్ అండ్ గోపాల్ బద్నే. గోపాల్ బద్నే వచ్చేసి ASI, Prashant Bankar software employee. వీళ్ళే నా చావు కారణం. గోపాల్ బద్నే ఎన్నోసార్లు నన్ను దాన్ని ఏమంటారు, అత్యాచారం చేశాడు, రేప్ చేశాడు. ఈ ప్రశాంత్ బంకర్ నన్ను మానసికంగా టార్చర్ చేశాడు, వీళ్ళిద్దరూ మొదలొద్దని చెప్పేసి 4 పేజీలు ఒక లెటర్ రాసింది, మళ్ళీ చేతి మీద రాసింది, చనిపోయింది. ఆసుపత్రి, ఆమె హాస్టల్లో, క్షమించాలి, హోటల్లో ఊరేసుకొని చనిపోయింది. క్రాస్ చెక్ చేస్తే ఈ అమ్మాయి చాలా పేద కుటుంబంలో పుట్టింది, బట్ వెల్ ఎడ్యుకేటెడ్. గవర్నమెంట్ కాలేజీలో వచ్చేసి ఈ పోస్ట్ మార్టం వింగ్లో వచ్చేసి మొత్తం ఈమె చేతుల మీద జరగాలి, రిపోర్ట్ కూడా ఈమె ఇవ్వాలి. అలా ఈమె ప్రశాంత్ బంకర్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఇంట్లో రెంట్ కొంటున్న మూమెంట్లో ప్రశాంత్ బంకర్తో పరిచయం, పరిచయం కాస్త ప్రేమ, ఇంకా రకరకాలు ఇంకా ఆలోచించుకోండి. ఓకే, ఇక ఆ మూమెంట్లోనే ఆ ప్రశాంత్ బంకర్ వాళ్ళ నాన్న బాగా డబ్బున్నాడు. అతని సైడ్ నుంచి లోకల్ ఎంపీ, ఎమ్మెల్యేలు వీళ్ళ దగ్గర నుంచి ఈమెకి రకరకాలుగా ప్రెజర్స్ వచ్చాయి. ఇదిగో పలానా మర్డర్ది మీ దగ్గరికి వచ్చింది, పలానా సూసైడ్ది మీ దగ్గరికి వచ్చింది, పలానా రోడ్ యాక్సిడెంట్ది మీ దగ్గరికి వచ్చింది, బాడీ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చి అది ఫిట్గా ఉన్నట్టు ఇవ్వాలి. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేసి అది సూసైడ్ కాదు హత్య అన్నట్టు ఇవ్వాలి. లేదు అన్నప్పుడు అది హత్య కాదు సూసైడ్ అన్నట్టు ఇవ్వాలి. అంటే మొత్తం తారుమారు చేయాలన్నట్లు ఇలా చేసింది కొన్నాళ్ళు. కారణం, రీసెంట్గా భాగ్యశ్రీ ఒక పెద్ద ఆమె తన కూతురు Deepaliకి సంబంధించి ఒక మిలిటరీ ఫ్యామిలీకి ఇచ్చింది. బట్ పెళ్ళైన తర్వాత నుంచి కూడా ఈ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారు. రీసెంట్గా మన ఆగస్టులో మీ అమ్మాయి హెల్త్ బాగాలేదు, త్వరగా రండి అంటే ఆసుపత్రికి వెళ్ళి చూస్తే చనిపోయింది. మా అమ్మాయి చనిపోవటం ఏంటి, లేదు చంపేశారని చెప్పేసి కంప్లైంట్ రేస్ చేస్తే ఈ డాక్టర్ ఎవరైతే చనిపోయిన డాక్టర్ ఉన్నారో ఆ హాస్పిటల్కి వచ్చింది బాడీ. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వాలా, 5 రోజులు అయింది ఇవ్వాలా, చివరికి ఒక నెల రోజుల తర్వాత వచ్చింది ఏమనంటే అది సహజ మరణం అని. సో ఇప్పుడు ఆమె ఏమంటుందంటే చనిపోయిన డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆమె ఆత్మహత్య చేసుకున్నంత పిరికిది కాదు, రిపోర్ట్లో తారుమారు చేసేంత రాసేంత ధైర్యవంతురాలు, తెలియగలది. సో ఆమెను ఎవరో చనిపోంటారు. ఒకవేళ ఆమె చనిపోయింది కనుక అంటే తప్పు చేసి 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 చివరికి చనిపోయి ఉండొచ్చు, ఆమె చేసిన పాపం ఆమెను వెంటాడింది అంటారు. సో ఓవరాల్ ఇప్పుడు ఆమె చనిపోవడానికి ముందు ఏం జరిగిందంటే ఈ ప్రశాంత్ బంకర్ ఇంటికి వెళ్ళింది. వాళ్ళ ఇంట్లో మొన్న పూజ అప్పుడు ఇద్దరి మధ్య సరదా సంభాషణ జరుగుతున్న మూమెంట్లో ఫోటోల దగ్గర ఇద్దరి మధ్య గొడవ వచ్చింది, నువ్వు సరిగా తీయలేదు అది ఇది అని. ఆ గొడవలో మాట మాట పెరిగింది. ఈ ప్రశాంత్ బంకర్ ఇంటి దగ్గర నుంచి డైరెక్ట్గా ఫాల్టన్ హోటల్కి వెళ్ళిపోయారు. ఆ హోటల్కి వెళ్ళి ఇక ఆత్మహత్య లేఖ రాసేసి ఆ తర్వాత చేతి మీద రాసేసి చనిపోయారు.
ఈ గోపాల్ బద్దే అనేవాడు ఎవడైతే ఉన్నాడు ఏఎస్ఐ, అతను పరారీలో ఉన్నాడు. పోలీసులు ఏమంటారు, ఆమె చనిపోయే ముందు కక్షగట్టల రాసి ఉండొచ్చు, మేము విచారణ అయితే చేస్తున్నాము అన్నారు. ప్రశాంత్ బంకర్ అదుపులోకి తీసుకున్నారు. బట్ గోపాల్ బద్దే ఇంకా దొరకలేదు, మేము దొరికాడు అంటున్నారు. మహారాష్ట్ర ఉమెన్ కమిషన్ అయితే సీరియస్ అయింది, మహారాష్ట్ర గవర్నమెంట్ కూడా చాలా సీరియస్ ఉంది. ఓవరాల్ ఈ వీడియోకి ఇంటెన్షన్ గతంలో చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవరైనా సరే చనిపోయే ముందు ఒక లెటర్ రాసినా వీడియో తీసి పెట్టినా దానినే నిజం అన్నట్టుగా తీసుకోరండి. విచారణ చేసి అందులో వాళ్ళు రాసిందైనా చెప్పిందైనా ఎస్ ఇది నిజమే అని సాక్ష్యాలు దొరికితే అప్పుడు అవతల వాళ్ళు అరెస్ట్ చేస్తారు, శిక్ష చేస్తారు. అదర్వైజ్ చనిపోయే ముందు కావాలని ఎదురు వాళ్ళు ఇరిగించడం కోసం ఈ రకం చేసింది చెప్పేసి అనుకుని కేసు కొట్టేస్తారు. ఈమె విషయంలో వచ్చేసి ఈ భాగ్యశ్రీ అని చెప్పేసి ఒక బాధితురాలు చెప్తున్న దాని ప్రకారం, నా కూతురు Deepali చనిపోలేదు, చంపేశారు. బట్ ఆ రిపోర్ట్ కూడా తప్పుడు రిపోర్ట్ ఇచ్చింది ఈమె. ఈ రోజు ఈమె చనిపోయింది అంటే నాకు డౌట్గా ఉంది, చంపేసి ఉంటారు. ఒకవేళ చనిపోతే మాత్రం తప్పు చేసిందని చెప్పేసి బాధలో చివరికి తన జీవితం ఎలా అయిపోయిందన్న బాధలో ఆమె చనిపోయి ఉంటుందని చెప్పేసి అంటుంది. మీరేమంటారు కింద కామెంట్లో తెలియచేయండి.